నమస్తే. మన దేశం దేశభక్తుల దేశం. ఏ విధంగానో తెలుసుకుందాం. ఒక ఉదాహరణ చెప్పి పూర్తి విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఇవి పచ్చి నిజాలు, నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేవి పచ్చి నిజాలు. అందరూ కూడా ఆలోచింప చేసే విషయాలు. మనం అందరం కూడా ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ దేశంలో ఒక భర్త చనిపోయిన భార్య అంటే పురాతన పాత రోజుల్లో ఒక మూఢనమ్మకం ఉండేది, ఎన్నో ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఆ అమ్మాయిని. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ దేశం కోసం తన భర్త గంగాధర్ చనిపోతే ఝాన్సీ లక్ష్మీబాయి తన పిల్లవాడిని దామోదర్ని వీపుకు కట్టుకొని ఈ దేశం కోసం పోరాడి శత్రువుల తలలు తెగ నరికి ఈ దేశం కోసం పనిచేసిన దేశం మన దేశం. సో ఇలాంటి ఎన్నో విషయాలు మీకు చిన్న చిన్న పాయింట్ రూపంలో చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటో చూద్దాం ఒకసారి.
మనం గమనిస్తే భారత్ ఓ ప్రాచీన దేశం. అది ఎంత అనేది తెలుసుకుందాం. 900 సంవత్సరాల ముందు అమెరికా లేదు, కొలంబస్ తెలిపాడు ప్రపంచానికి. 1400 సంవత్సరాల ముందు ఇస్లాం దేశాలు లేవు, కొత్తగా ఏర్పడ్డాయి. 2000 సంవత్సరాల ముందు వరకు ఇజ్రాయిల్ లేదు, యేసు అనే వ్యక్తి ప్రపంచానికి తెలిపాడు. 5000 సంవత్సరాల ముందు వరకు చైనా లేదు, మన బోధిధర్ముడు ప్రపంచానికి తెలిపాడు. మరి భారతదేశం వయసు ఎంత? ప్రపంచంలో ప్రపంచ చరిత్రకారులు, పరిశోధకులు కొలమానాలకు అందనంత వయసు మన దేశం వయసు. ఇది మన భారత్ గొప్పతనం. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్ట్ అయిన ఆర్నాల్డ్ టాన్బీ పరిశోధన ప్రకారం ప్రపంచంలోని 28 ప్రాచీన సంస్కృతులు గల దేశాలలో నేటికి సజీవంగా ఉన్న సంస్కృతి గల దేశం భారతదేశం మాత్రమే అని ఆయన చెప్పాడు. వైదిక సంస్కృతికి మరో రూపాంతరమైన ఈజిప్ట్ సంస్కృతి కూడా నేడు లేదు. కేవలం పైన పిరమిడ్, కింద మమ్మీలు మిగిలాయి. విశ్వవిజేత అలెగ్జాండర్ భారత్లోనే ఓడింపబడ్డాడు పురుషోత్తముని చేత. అతని గ్రీకు దేశం నేడు లేదు. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్య దేశంగా మారిన రోమ్ నేడు లేదు. ఇలా అస్సేరియా, సుమేరియా, బాబిలోనా, మెసపటోనియా ఇలా 27 దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతి ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చినదే మన దేశం భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణకి గురికాని దేశం ఏమైనా ఉందా అంటే లేదనే చెప్పాలి. మరి ఒక్క ఆక్రమణ చేయని దేశం ఏమైనా ఉందా అంటే ఉంది, అది భారతదేశం మాత్రమే. చరిత్ర పుటల్లో నాటికి నేటికి శాంతికి నిలయ దేశం భారతదేశం, మన దేశం. ఈజిప్ట్ మీద పాలస్తీనా, అరేబియా దేశాల దండయాత్రలతో 1500 సంవత్సరాల్లో మొత్తం సంస్కృతి నాశనమైంది. నేడు ఇస్లాం దేశాలుగా మారింది.
రోమ్ మీద కేవలం 7-8 సంవత్సరాల దాడులతో దాని సంస్కృతిని నాశనం చేశారు. ఇప్పుడు ఇస్లాం దేశం అయిపోయింది. మరి మన భారతీయ సంస్కృతిపై జరిగిన దాడులని కేవలం ఒక మహమ్మద్ గజనీయే 17 సార్లు మన దేశంపై దండెత్తి మన దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేశాడు. శకులు, తుష్కరులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేక్లు, పఠాన్లు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు, ఇలా ఒకరేమిటి ఎంతోమంది మన దేశంపై ఒకరి తర్వాత ఒకరు దాడులు చేశారు. కానీ ఏంటి లాభం? మన దేశాన్ని ఏమీ కదిలించలేకపోయారు. ఆ రోజుల్లో ఉన్న సంస్కృతి ఈ రోజుల్లో కూడా మన దేశంలో అలాగే ఉంది. ప్రపంచానికి మన సంస్కృతి గొప్పతనం తెలియజేయడం, ఇంకా ఇన్ని దండయాత్రల తర్వాత కూడా నేటికి నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే మన దేశం, నా దేశం, హైందవ దేశం, మన భారతదేశం. ప్రపంచాన్ని విజ్ఞానం నేర్పించిన దేశం మన దేశం. ఇలాంటి ఎన్నో విషయాలు మనం ముందు ముందు తెలుసుకుందాం.
1857 నుంచి 1947 వరకు 90 సంవత్సరాల మన మొదటి స్వతంత్ర సంగ్రామ పోరాటం దగ్గర నుంచి స్వతంత్రం వచ్చేంత వరకు కూడా ఎన్నో లక్షల మంది ఈ దేశం కోసం బలిదానం అయ్యారు. కనీసం 4,50,000 మంది ఈ దేశం కోసం బలిదానం అయ్యారు. బ్రిటిష్ వాళ్ళ చేత అయితేనేమి, ఇతర దేశస్తుల చేతనైతేమి మన దేశంలో 4,50,000 మంది ఉరితీయబడ్డారనే విషయం మనకు తెలీదు. కానీ ఈ విషయం మన దేశ గ్రంథాలయాల్లో కానీ మన దేశంలో ఎక్కడా కూడా రాయబడలేదు. కేవలం 90 సంవత్సరాల్లో 4,50,000 మంది చనిపోయారు మన దేశం కోసం. సో అదండి మన దేశం దేశభక్తుల దేశం అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి యువకుడిలో కూడా బై బర్తే ఈ దేశంలో దేశభక్తి ఉంటుంది. మంచి దేశభక్తి సంస్థల్లో జాయిన్ అయ్యి దేశం కోసం పనిచేయవలసిందిగా కోరుతున్నాను.